Audio Jungle.
జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ కూడా ఇచ్చిన పదవిని కరోనా టైంలో కూడా ప్రతి ఒక్కరు జగన్మోహన్ రెడ్డి గారికి రాబోయే 24 ఎలక్షన్లో మనమందరం కూడా అత్యధిక మెజార్టీ ఇవ్వాలని ఇక్కడ నాయకులు మన సోదరులు కేకే రాజు గారిని మనము.
100% మేము కేకే రాజు గారికి మేము మద్దతు ఇస్తాం సార్. ఎందుకంటే ఆయన ఓడిపోయినా కూడా 5 సంవత్సరాలు కష్టపడి తిరిగాడు. కష్టం అంటే మాకు తెలుసు. ఎందుకంటే ఈరోజు కష్టపడి మేము తెల్లవారితే ఆటో వేసుకుంటే కానీ మాకు కూడా ఇంట్లో ఇది ఉంటుంది. ఆ కష్టాలన్నీ కూడా ఆయన కష్టాలు ఆయనకున్నాయి, మా కష్టాలు మాకున్నాయి. కాబట్టి పార్టీలకు అతీతంగా కేకే రాజు గారు అనే వ్యక్తికి మేము పూర్తి సంపూర్ణంగా మద్దతు ఇస్తాం సార్. అలాగే కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మమ్మల్ని గుర్తించారు సార్. మరి ఆ మాత్రం గుర్తించిన దానికి కూడా మేము ప్రతిఫలం ఒక ఓటే మేము వేయాల్సి వచ్చింది. అంతకంటే మేము చేసేది ఏమీ లేదు. మాకు ఎవరో ఆ రోజు 5లో 1000 ఇచ్చేస్తే సబ్జెక్ట్ కాదు, మాకు కూడా అభిమానం ఉంటుంది, ఆత్మాభిమానం ఉంటుందని చాలామంది ఈ 5-6 రోజుల నుంచి ఇదే కళ్యాణ మండపంలో అన్ని రకాల రజకులు, నాయీ బ్రాహ్మణులు అందరూ కూడా పాపం పార్టీలకు అతీతంగా ఇంత కష్టపడిన వ్యక్తులకి మనం మేలు చేయాలి అన్న ఆలోచనతో ఉన్నారు. అలాగే మీ అందరూ కూడా ఉన్నారు, ఉండాలని కూడా మేము కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మంచి కార్యక్రమం మన విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ఉన్న ఆటో సోదరులందరినీ కూడా మిమ్మల్ని కలిసి ఈ ఆత్మీయ సమావేశానికి ప్రభుత్వాలకు తెలియజేసి, ప్రజాప్రతినిధులకు తెలియజేసి, మీ కుటుంబాల కోసం, మీ ఆటో సోదరుల కష్టాల కోసం పోరాడుతున్న సోదరుడు కొండబాబు గారికి, సోదరి విశాఖపట్నం, అనకాపల్లి, విజయనగరం జిల్లాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా కోఆర్డినేటర్ పీలా వెంకటలక్ష్మి గారికి, సంక్రాంతి న్యూ ఇయర్ నుంచి సంక్రాంతి మధ్యలో మిమ్మల్ని కలవాలని అనుకున్నాం. రకరకాల ప్రోగ్రామ్స్, రకరకాల కారణాల వల్ల ఆలస్యమైంది. ఏదేమైనా ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఒకటైతే చాలా ఎప్పుడు కూడా ఒకటైతే నేను గర్వంగా ఫీల్ అవుతాను. చాలా చోట్ల జేసీఎస్ కన్వీనర్ కృష్ణారావు మాస్టర్ని వేదిక మీదకి రావాల్సింది విజ్ఞప్తి చేస్తున్నాం. మన నియోజకవర్గానికి సంబంధించి మీకుండే ప్రధానమైన సమస్య ఆటో సోదరులకు ఎప్పుడైనా సరే మీకు కన్వీనియంట్గా రోడ్స్ అయితే బాగుండాలి. మన నియోజకవర్గంలో నాకు తెలిసి ఆటో తిరిగే చోట ఎక్కడ కూడా చిన్న గొయ్యి కూడా, చిన్న రాయి పెక్క కూడా మీ టైర్కి తగలకుండా రోడ్లు అయితే నేను అభివృద్ధి చేశాను. అయితే మీరు మిమ్మల్ని కలవటం, అదేవిధంగా మీతో ఒక 2 నిమిషాలు పంచుకోవాల్సిన అంశాలు ఏంటంటే, మనందరం ఎవరి వృత్తుల్లో వాళ్ళు ఉంటారు. నేను కూడా చాలా చిన్న, నేను 10th class వరకు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న కష్టాలు ఎలా ఉంటాయనే అన్నీ తెలిసిన వ్యక్తిని. ఈరోజు ఎందరో ముఖ్యమంత్రులు చూసాం. మన దేశానికి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతుంది. ఈ 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో 22 సార్లు, 23 సార్లు ఎన్నికలు జరిగినాయి. ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు వస్తున్నారు. ప్రతి ఎన్నికల సమయంలోనే 5 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఎన్నికల సమయంలో మేనిఫెస్టో విడుదల చేసి మహిళలకు ఇది చేస్తాం, నిరుద్యోగ యువత యువతకి ఈ పథకాలు ఇస్తాం, మహిళల కోసం, రైతుల కోసం, శ్రామికుల కోసం, ఆటో కార్మికుల కోసం, కర్షకుల కోసం, అధ్యాపకుల కోసం, నిరుద్యోగ యువత యువత కోసం ఇవి పథకాలు చేస్తామని అందరూ కూడా హామీలు ఇస్తారు, వాగ్దానాలు ఇస్తారు. 3648 కిలోమీటర్ల సుదీర్ఘ పాదయాత్రలో ఏ ఏ పథకాల ద్వారా కార్మికులు కానీ, కర్షకులు కానీ, ఆటో కార్మికులు కానీ, రైతులు కానీ, నిరుద్యోగ యువత యువకులు కానీ, మహిళలు కానీ కష్టాలు కడతీర్చామని జగన్మోహన్ రెడ్డి గారు అధ్యయనం చేసి ఆయన ఆ రోజు నవరత్నాలు రూపొందించడం జరిగింది. అంటే కూడా ముఖ్యంగా, అన్నిటికంటే కూడా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉత్తరాంధ్ర ప్రాంతానికి ముఖద్వారమైనటువంటి విశాఖపట్నాన్ని పరిపాలనా రాజధానిగా జగన్మోహన్ రెడ్డి గారు చేయబోతా ఉన్నారు, చేస్తారు కూడా. ఉపయోగపడేది మీ అందరి వ్యాపారాలు కూడా బాగుంటాయి. మనం కూడా చూసాం, ఎక్కడో ఎందుకు ఈ రోజు చంద్రబాబు నాయుడుకి సంబంధించిన ఈనాడు కానీ, ఆంధ్రజ్యోతి కానీ ఈ పచ్చ పత్రికలన్నీ కళ్ళకి గంతలు కట్టుకుని పచ్చ పొరలు వేసుకుని ఈరోజు మాట్లాడుతున్నారు. మన నియోజకవర్గంలోనే ఇనార్బిట్ మాల్ వచ్చింది. మన నియోజకవర్గంలోనే ఇనార్బిట్ మాల్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆగస్టు 1వ తారీఖున ఇనార్బిట్ మాల్ శంకుస్థాపన చేశారు. August, September, October, November, December, జనవరి, ఫిబ్రవరి 7 నెలలైంది. గ్రౌండ్ 6 ఫ్లోర్లు కంప్లీట్ అయ్యి 14 నెలల్లో ఇనార్బిట్ మాల్ ఓపెన్ అవడానికి సిద్ధంగా ఉంది. ఇనార్బిట్ మాల్ ఓపెన్ అయితే 12,000 నుంచి 15,000 మంది 10వ తరగతి చదువుకున్న దగ్గర నుంచి డిగ్రీ చదువుకున్న వరకు మన పిల్లలందరికీ కూడా పక్క జిల్లాలకు, పక్క రాష్ట్రాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా.